పుదుమై పిత్తన్ అని ఒక కవి రాసిన మాటలు నేను గుర్తొచ్చింది నాకు. ఒక గుడి ముందు వెలుగుతున్న దీపాన్ని జనాలు దండం పెడుతూ నమస్కరిస్తుంటే పుదుమై పిత్తన్ ఒక అగ్గిపుల్లకి నమస్కారం చేశాడంట. ఎందుకని అడిగితే, వెలిగే జ్యోతి కన్నా వెలిగించిన అగ్గిపుల్ల పెద్దది కదా అని. అంటే ఈరోజు వెలుగుతున్న తెలంగాణ అనే ఈ జ్యోతి ఏముందో దానికి అగ్గిపుల్ల ఒక నినాదమే కదా, మట్టి పనికైనా మనోడే కావాలా. ఈరోజు ఆయన జయంతి రోజు మనం ఇక్కడ కలిసాము, ఆయన గురించి మాట్లాడుతున్నాము, ఆయన స్మరణ చేస్తున్నామంటే ఆయన తెలంగాణకి కారణమైన అగ్గిపుల్లే. ఈ వేదిక మీద ఇప్పుడు నేను మాట్లాడాలి. సరే, సరదాగా జయశంకర్ గారి గురించి మాట్లాడదామంటే ఆయనతో ఉన్నవాళ్ళు, ప్రయాణం చేసిన వాళ్ళు మాట్లాడేశారు, లేదా గూగుల్ సెర్చ్ చేయాలి. అలా కాకుండా నాకు ఒక సబ్జెక్ట్ ఇచ్చారు. భయం వేసింది సబ్జెక్ట్ చూసిన. ఏంటది? వైషమ్యాల సుడిలో వైవిధ్య భారతం. ఎక్కడో కర్ణాటక నుంచి వచ్చాను సార్, తెలుగులో ఇలాంటి టైటిల్ ఇస్తే ఏం చేయాలి నేను? నాకేదో పెద్ద బ్రేకింగ్ న్యూస్లో వినపడింది అది. అలాగే ఉంది చూడండి, ఇవాళ టీవీలో వస్తాయి కదా, వైషమ్యాల సుడిలో వైవిధ్య భారతం, లేటెస్ట్ న్యూస్. కానీ ఆలోచిస్తే ఇది లేటెస్ట్ న్యూస్ కాదు. ఇది వైషమ్యాల సుడిలో భారతం వైవిధ్యత అనేది లేటెస్ట్ న్యూస్ కాదు, చాలా పాత న్యూస్. మనం పేపర్ తీస్తే చూస్తాం కదా, వరద వచ్చి హైదరాబాద్ చెరువులా అయిపోయింది, లేటెస్ట్ న్యూసే, కానీ పాత న్యూసే. రెండు సంవత్సరాలు కూడా ఇలాగే ఉంది. ఎవడో ఒక రైతు తన పిల్లల్ని చంపి, భార్యని చంపి తను ఆత్మహత్య చేసుకున్నాడు, latest breaking news, latest news కాదు ఇది. ఎవరో ఇద్దరు వేరే కులపు వాళ్ళు, ఆ జాతి ఈ జాతి లేదు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఊరోళ్ళందరూ వెళ్ళి వాళ్ళని చంపేశారు, బ్రేకింగ్ న్యూస్ అంటారు. బ్రేకింగ్ న్యూస్ కాదది, విన్నాం. రెండు సంవత్సరాల ముందు ఉన్నాం, పది సంవత్సరాల ముందు విన్నాం, మా నాన్న విన్నాడు, మా తాత విన్నాడు. ఆ దృశ్యాలు అప్పుడు కూడా చూశారు. ఇప్పుడు టీవీలో చూస్తున్నాం కదా, అది అప్పుడు చూశారు. అలాగే ఇది కూడా వైషమ్య సుడిలో వైవిధ్యత భారతం ఉంది కదా, అది బ్రిటిష్ వాళ్ళ నుంచి వాళ్ళ ముందు నుంచి ఉంది. కానీ ఇంకా మీరు ఇతిహాసం చూస్తే యావత్ ప్రపంచంలో మనిషి మనుకుల వికాసంలో ప్రపంచంలో ఈ ఏమంటాం మనం, ఈ వైవిధ్యత ఉంది కదా, ఇది ఎప్పుడూ ఎవరో ఒకరు దాన్ని వైషమ్య సూడిలో పెడుతూనే ఉన్నారు. They want to do it. ఎందుకు ఎందుకు మనిషి తరతరాలుగా in this whole process of ఎవల్యూషన్లో ఎందుకు ఈ ఈ ఇంత అద్భుతమైన ఒక కాన్సెప్ట్ని వైషమ్యంలో చూసి ఆలోచిస్తే అసలు డైవర్సిటీ ఏంటని మనం అర్థం చేసుకోవాలి. వైవిధ్యత ఏంటి, డైవర్స్ ఏంటి? ఇవాళ నన్ను పిలిపించింది కూడా అందుకే అనుకుంటా. ఎందుకంటే ప్రాయశ భారతదేశంలో ఉన్న ఈ వైరుధ్యత ఏముంది, ఈ డైవర్సిటీ ఏముంది, దాన్ని నాకన్నా అనుభవించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నాకు కనపడట్లేదు. ఎక్కడో ఒక సముద్ర తీరం నుంచి వచ్చిన నాన్న మంగళూరు నుంచి, ఇంకెక్కడో ఎండిపోయిన గదగ బెట్టగేరి బళ్ళారి లాంటి ప్లేస్ నుంచి అమ్మ వలస బెంగళూరుకు వచ్చి అక్కడ పుట్టిన నేను, తమిళు, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ, ఇలా ఎన్నో నదులు, ఎన్నో భాషలు, ఎన్నో సాహిత్యం, ఎన్నో స్నేహితులు. ఈ దేశానికి ఉన్న ఈ వైరుధ్యం ఏముంది, ఇది ఇది ఏముందో, this this diversity, దీన్ని నాకన్నా అనుభవించిన వాడు ఇంకొకటి లేడేమో. ముందు డైవర్సిటీ అంటే ఏంటి? You know, ఈ వైవిధ్యత ఉంది కదా, ఇది ఇక్కడున్న అందరికీ తెలుసు. బట్ నా యంగ్స్టర్స్కి మనం ఎలాంటి ఒక ఈ ఈ విషయం గురించి మాట్లాడేటప్పుడు what is the narrative we have to build అనడానికి మాట్లాడుతున్నాను నేను. మనిషి జీవితాన్ని, మనుకుల వికాసాన్ని సుసంపన్నం చేసే ఇంధన వైవిధ్యత. Diversity is a fuel which enriches human life and the evolution of man. సింపుల్గా మనం ప్రకృతిలో తెలిసిపోద్ది వైవిధ్యత ఇంపార్టెన్స్ ఏంటి. ఒక అరణ్యం చూడండి, ఎందుకంటే మనం ఈ మధ్యలో ఆ సెన్సిటివిటీని మర్చిపోయాం.
ఒక అరణ్యం చూస్తే ఒక మహావృక్షం, తర్వాత ఒక చిన్న చెట్టు, ఇంకా చిన్న చెట్టు, పాకే చెట్టు, భూమి లోపల పెరిగే చెట్టు, ఇన్ని రకాలు. మనిషి వెళ్ళడు అక్కడ సుసంపన్నంగా ఉంటుంది. ఒక సూర్యుడి ప్రఖరతని భరించగలిగే మహా చెట్టు ఉంటే, మహావృక్షం ఉంటే, ఆ ప్రఖరతని తక్కువ భరించేది దాని నీడలో ఉంటుంది, ఇంకా తక్కువ దాని నీడలో ఉంటుంది. ఇవన్నీ కలిసి ఉంటాయి. The humans, జీవరాశులు. That is the richness of diversity. సరే, మనిషి ఎక్కడ అర్థం చేసుకోవట్లేదు. ఇప్పుడు మనిషికి ఇది ఎలా హెల్ప్ అయింది? సుసంపన్నం చేస్తున్నాడా? మనం simple, just go back to history and see. మనకు ఒక సిల్క్ రూట్ ఉంది, వ్యాపారం చేసేవాడు. మన హిస్టరీ చదివితే యంగ్స్టర్స్ ఎస్పెషల్లీ ఒక పదిహేను దేశాలు, ఖండాలు వ్యాపారం. అది పర్వత శ్రేణులు ఉండొచ్చు, డెజర్ట్స్ ఉండొచ్చు, బై the sea. ఆ జర్నీలో వేరే వేరే భాష, వేరే వేరే మనుషులు, వేరే వేరే థింగ్స్. ఈ జర్నీలో పెరిగిన ఈ ఈ వికాసం ఉంది కదా, we shared knowledge, we shared our food. మన భాషని, సాహిత్యాన్ని, ధర్మాన్ని, వివేకాన్ని. ఎందుకంటే మనిషికి బేసికలీ కొత్త కొత్త దానికి అడాప్ట్ అయ్యే అద్భుతమైన శక్తి ఉంది, ఆ పాసిబిలిటీ ఉంది టు గ్రో. వీళ్ళు ఒకే భాష, ఒకే దేశ, ఒకే ధర్మం అంటారు కదా, వీళ్ళకి ఎలా అర్థం అవ్వాలి ఇది? వీళ్ళు పూజల వాడో పట్టు చీర చైనా నుంచి వచ్చింది. మన చైనాకు ప్రయాణం చేయకపోతే ఇంకా ఆకలి కట్టుకుని తిరిగేవాళ్ళ వీళ్ళు. Shouldn't we understand that there is so much to learn? ఎన్నో ధర్మాలు వచ్చాయి, ఆ ధర్మంలో ఉన్న గొప్పతనం మనం నేర్చుకోగలిగాం, మన ధర్మంలో ఉన్న దౌర్జన్యాన్ని మనం మార్చుకోగలిగాం because of the exposure. ఒక దిగంతంనే చూసుకుంటూ బ్రతకలేము మనం. ఆ దిగంతాన్ని చేరుకున్న తర్వాత ఇంకో దిగంతం వస్తుంది, ఇంకో దిగంత. ఎన్ని దిగంతాలు చూస్తావో అంత సుసంపన్నం అవుతాం కదా మనం. మనమందరూ కలిసి ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుని బ్రతకాలి కదా. This is what the silk. భోజనం చూడండి, ఒక బిర్యానీ తినండి మీరు, అందులో కలిసి ఉన్న వైద్యత ఎక్కడి నుంచి వచ్చింది? మసాలాలు ఎక్కడి నుంచి వచ్చింది? ఉల్లిపాయి ఏ ప్రాంతం నుంచి తెస్తాం రైసు? అవన్నీ కలిపి ఒక వంట చేస్తే ఆ ఘమ ఘమ ఫుడ్, అక్కడ వైవిధ్యం కావాలి మనకు.
There is food. భారతదేశంలో చేపల గురించి చూడండి, త్రీ సైడ్ సీ. ఇక్కడ అరేబియన్ సీ ఉంది, బే ఆఫ్ బెంగాల్ ఉంది, ఇక్కడ ఇండియన్ ఓషన్ ఉంది. మనలోనే చేపలు ఎలా ఎలా తింటాము, ఎలా ఎలా వండుకుంటామని చూస్తే గుజరాత్ టేస్ట్ వేరు, గోవా టేస్ట్ వేరు, మహారాష్ట్ర టేస్ట్ వేరు, మ్యాంగ్లూర్ టేస్ట్ వేరు, కేరళ టేస్ట్ వేరు, తమిళనాడు టేస్ట్ వేరు, ఆంధ్ర టేస్ట్ వేరు, వెస్ట్ బెంగాల్ టేస్ట్ వేరు. వీటిని సంభ్రమిస్తూ బ్రతుకుతున్నాం కదా. ఈ ఇలా అద్భుతమైన సంభ్రమమైన ఇలా మన వికాసాన్ని, మన మనుకులాన్ని సంపన్న గుణించే ఈ దీన్ని ఎందుకు కట్టిపడేస్తున్నారు అంటే, ఈ దొంగలు ఉన్నారు కదా, వాళ్ళ అజెండా ఉంది కదా, వాళ్ళ దేన్ని వాడుకుంటున్నారంటే జెనోఫోబియా అని ఒక వ్యాధి ఉంది. జెనోఫోబియా ఎక్స్ నుంచి స్టార్ట్ అవుద్ది, చదవండి యంగ్స్టర్స్. సి మనిషికి బేసికలీ మన ఊరు కాదు ఇంకొకడు వస్తే ఒక చిన్న అనుమానం ఉంటుంది కదా, ఒప్పుకో. మనకన్నా ఇంకో భాష మాట్లాడితే, మనకన్నా డిఫరెంట్గా ఏదైనా భోజనం చేస్తుంటే, మనకన్నా డిఫరెంట్గా కలర్ ఉంటే, స్కిన్ కలర్ ఉంటే, బేసికలీ ఒక ఇన్స్టింక్ట్ మనిషికి. అనుమానంగా చూస్తాం, సంశయిస్తాం, కొంచెం భయం ఉంటుంది, ఇంకేదో. దీన్ని వాడుకుంటారు వీళ్ళు. ఇది ఉంది కదా, దీన్ని వాడుకునే ఓల్డ్ ట్రిక్ ఇది. బ్రిటిష్ వాడు చేసింది అదే కదా, డివైడ్ అండ్ రూల్. కలిసి ఉండకూడదు, చదువు ఉండకూడదు. దీనికి కారణం వాడుకుంటారు కదా, ఈ ఈ ఇన్స్టింక్ట్కి మనం బ్రెయిన్ వాష్ అవుతాం సామాన్యులు. వాళ్ళ బ్రెయిన్ వాష్ అవ్వడానికి వాళ్ళకి చదువు ఇవ్వకూడదు, ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు, వాళ్ళ మనోవికాసానికి కావాల్సిన ఏ పని కూడా చేయించకూడదు, అలాగే పెట్టారు వాళ్ళని. ఇది తరతరాలుగా జరుగుతుంది. హిట్లర్ చేసింది అదే, మన కులమే గొప్పది. ఆడికి పర్సనల్ యాంగర్ ఉంది జ్యూస్ మీద, దాన్ని పొలిటికల్ ఎలా చేసుకో. ఫస్ట్ వరల్డ్ వార్ అదే, సెకండ్ వరల్డ్ వార్. అండ్ వీళ్ళు మళ్ళీ మళ్ళీ, ఇవాళ మన మహాప్రభు ఉన్నాడు కదా, ఆయన దాకా చెప్తున్నా నేను, వీళ్ళు మళ్ళీ మళ్ళీ ఈ జెనోఫోబియాను వాడుతూనే ఉంటారు. మీరు చూడండి వార్స్, మన హిస్టరీ ఆఫ్ రీసెంట్కి గణేష్ దేవిని చాలా అద్భుతమైన ఒక ప్రొఫెసర్, ఆయనతో మాట్లాడుతుంటే, ప్రకాష్ చూడు, First world war, second world war, ఆ తర్వాత థర్డ్ వరల్డ్ వార్ లేదు, but cold war, America Russia. ప్రపంచంతో మీరు ఎవరి సైడ్ ఉన్నారు చెప్పాలి, కోల్డ్ వార్ స్టార్ట్ అవుద్ది. అది బోర్.